మీ ఉత్సాహం చాలా బాగుంది అందరూ కూడా. నేనైతే ఎరిక్షన్ బాబు ఓడిపోతాడని నా కల్లో కూడా అనుకోలే, చాలా బాధపడ్డా ఆ రోజు. ఎందుకంటే రెండున్నర సంవత్సరాల ముందు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంకి వెళ్ళి తిరిగి కష్టపడి తిరిగి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో సీటు గెలవాలంటే కొద్దిగా స్వల్పంతో ఓడిపోయాడు. చాలా బాధ వేసింది అనమాట. కనీసం నెక్స్ట్ ఎలక్షన్కి ఇరవై తొమ్మిది ఎలక్షన్కి ఇదే రెట్టింపు ఉత్సాహంతో మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు, మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి అందరూ కూడా చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ గడ్డ మీద ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాల్సిందే. అవునా? గెలిపిస్తారా? అదే విధంగా దర్శి కూడా ఈసారి ఖచ్చితంగా గెలవాలి. ఎందుకంటే పన్నెండుకి పది సీట్లు గెలిచాం పోయినసారి. ఈసారి తెలుగుదేశం పార్టీ పన్నెండుకి పన్నెండు సీట్లు గెలవాలి. అందరూ కూడా ఇదే ఉత్సాహంతో పనిచేయాలి. మేము కూడా ఇచ్చిన మాట ప్రకారం అన్ని కూడా ఆ రోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన ప్రధానమంత్రి గారు కానీ ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పామో ఆ కార్యక్రమాలన్నీ కూడా చూసా తప్పకుండా మేమందరం కూడా చేస్తాము. మీరు కూడా రేపు ఎలక్షన్కి వచ్చేటప్పటికి మళ్ళీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఈ రాష్ట్రానికి ఉంది.